హబక్కూకు గ్రంథము రెండు మొదటి అధ్యాయము రెండవ అధ్యాయం నుంచి కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. మొదటి అధ్యాయంలో హబక్కూకు ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో కూర్చొని కొన్ని విషయాలు మాట్లాడుతున్నాడు. బలాత్కారము జరుగుతున్నది, నీవు రక్షింపక ఉన్నావు, బా బాధ నీవేళ ఊరకే చూచున్నావు చెప్తున్నాడు. తర్వాత కిందికి వచ్చే వరకు ఆ నాలుగో వచనం వచ్చే వరకు భక్తిహీనులు వచ్చి నీతి పనులను చుట్టుకొందురు, న్యాయము చెడిపోచున్నది. ఇవన్నీ మొదటి అధ్యాయంలో ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసినప్పుడు అతని ప్రార్థనకు వెంటనే దేవుడు రెండవ అధ్యాయంలో దేవుడు సెలవిచ్చాడు. చదువుకుందాం. రెండవ అధ్యాయం. ఆయన నాకు ఏమి సెలవిచ్చనో, నా వాదం విషయమై నేనేమి చేయుదునో చూచుటకై నేను కావలి స్థలము మీదను గోపురం మీదను కనిపెట్టి కొని యుందుననుకొనగా యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, చదువువాడును పరిగెత్తుచు చదువు వీలు కలుగునట్లు నీవు ఆ దర్శన విషయమును పలక మీద స్పష్టముగా వ్రాయుము. ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును, సమాప్తమవుటకే ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ హబక్కూకు చేసిన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. మరి నీవు కూడా అనేకమైన సమస్యలు, బాధలు, కష్టాలు, ఇరుకులు, నిందలు, అవమానాలు భరిస్తున్నావేమో. ఎంత ప్రార్థన చేసినా కూడా నీకు జవాబు రావట్లేదేమో. మరి కృంగిపోతున్నావా? భయపడుతున్నావా? నీ ప్రార్థనకు జవాబు ఖచ్చితంగా వస్తుంది. హబక్కూకు అనుకున్నాడు, నేను మొరపెడుతున్నానయ్యా, నన్ను రక్షింపు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, బలాత్కారం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, మోసము జరుగుతుంది, నీ ధర్మశాస్త్రం విడిచిపెట్టారని మొదటి అధ్యాయం ప్రార్థన చేస్తున్నప్పుడు రెండవ అధ్యాయంలో ఆ కావలి గోపురం మీద కూర్చొని కనిపెడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి నీవు కూడా ప్రార్థన చేసి కనిపెట్టాలి. అవిశ్వాసం రాకుండా, అల్ప విశ్వాసం రాకుండా, అనుమానం రాకుండా, అపనమ్మకం రాకుండా దేవుని సన్నిధానంలో కూర్చొని కనిపెట్టాలి. దాన్నే నిరీక్షణ అంటారు, గుర్తుంచుకోండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనము, ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని కొరకు కనిపెడుతున్నప్పుడు, దేవుని కొరకు నిరీక్షణ కలిగి ఉంటున్నప్పుడు సిగ్గుపరచదు, పరచబడవు కూడా. ఏ విషయంలో ప్రార్థన చేస్తున్నావో అది తప్పక నెరవేరుతుంది. కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, జాగ్రత్త వినండి. చదువువాడు పరిగెత్తుచు చదువు వీలగునట్లు నీవు ఆ దర్శనం విషయమును పలక మీద స్పష్టంగా వ్రాయము. పలక మీద రాసుకో, దేవుడు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. మొదటిది రాసుకోమంటున్నాడు. రెండోది ఏం చెప్తున్నాడంటే, ఆ దర్శన విషయము నిర్ణయ కాలంలో జరుగును. దేవుడు ఒక టైం పెట్టాడు, ఆ టైంలో జరుగుతుంది. నువ్వు అనొచ్చు, ఆ టైం వరకు మరి ఈ బాధలు శ్రమలు ఎక్కువైపోయి ఏమైనా అవుతుందా? ఏమీ కాదు. ఆ దాన్నే నిరీక్షణ అంటారు. క్రైస్తవులకున్న నిరీక్షణ ఎవరికి లేదు ఈ భూమి మీద. నిరీక్షణ అంటే ఏంటంటే, నా తండ్రి వస్తాడు, నాకు సహాయం చేస్తాడు. తండ్రి నీకు కాపరి, స్నేహితుడు, రక్షకుడు, సంరక్షకుడుగా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. రెండోది నిర్ణయకాలం జరుగును. మూడోది చెప్తున్నాడు, సమాప్తమగుటకే ఆతురపడుచున్నది. నీ దగ్గరికి రావాలి, నీ దగ్గరికి రావాలని ఆతురపడుచున్నది. మూడోది. నాలుగో చూడండి ఎంత అద్భుతమో, అది తప్పక నెరవేరును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనేకులు అనొచ్చు, ఏంటి నీ బాధలు, ఏంటి నీ కష్టాలు, ఏంటి సమస్యలు, ఏంటి నిందలు నిన్ను అనొచ్చు. కానీ నీవు సిగ్గుపడొద్దు, మనుషుల వైపు చూడొద్దు, లోకం వైపు చూడొద్దు. నాలుగో దేవుడు తప్పక నెరవేరునని బైబిల్ సెలవిస్తా ఉంది. మరి సారెపతు విధవరాలు జీవితంలో భయంకరమైన కరువు వచ్చినప్పుడు దేవుని వైపు చూడగలిగింది, మనుషుల వైపు చూడలేదు, లోకం వైపు చూడలేదు. కానీ దేవుడు చచ్చిపోతున్న ఆమెను, చనిపోతున్న ఆమె కుమారుని బ్రతికించడానికి సేవకుడు ఆమె ఇంటికి పంపించాడు. మరి నీ జీవితంలో కూడా బైబిల్ సెలవిస్తూ ఉంది, అది తప్పక నెరవేరును. నాలుగు ఐదోది, అది ఆలస్యంగా వచ్చినను దాని కొరకు నువ్వు కనిపెట్టు. ఒకవేళ ఆలస్యమైనా కూడా నువ్వు దాని కొరకు కనిపెట్టుమని దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. దాని కొరకు నువ్వు కనిపెట్టు. శ్రమల వైపు చూడకు, బాధల వైపు చూడకు, కష్టాల వైపు చూడకు, దాని కొరకు కనిపెట్టుము. ఆరోది, అది తప్పక జరుగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది తప్పక జరుగును. ఏడవది, జాగు చేయకవచ్చును, జాగు చేయకవచ్చును, నీ దగ్గరికే వస్తుంది. ఇప్పుడు చూడండి, లాజరు చనిపోయినప్పుడు మనం చూస్తూ ఉంటే అక్కడ మార్త యేసుక్రీస్తు ప్రభు వాళ్ళింటికే వస్తున్నాడు. కానీ మార్త వెళ్ళి ప్రభును ఎదుర్కొంది. కానీ మరియ మాత్రం ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తుంది. మరియ తెలుసు దేవుడు లేపగలడు, యేసుక్రీస్తు ప్రభువారు శక్తి కలిగిన దేవుడు, ఆయనే పునరుత్థానము జీవం కలిగిన దేవుడని మరియ గ్రహించి ఆమె ప్రార్థన చేస్తుంది. మరి నీవు కూడా మరియలా ఉన్నావా? జావు చేయక వస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడికి వచ్చాడు? మరియ ఇంటికే వచ్చాడు. మరి నీ ఇంటికి అది జావు చేయక వస్తుంది. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. ఒక్కసారి నువ్వు తీర్మానం చేసుకో, నీ అంతలో నువ్వు ఆలోచించుకో, నీ అంతలో నువ్వే మోకరించు. ప్రార్థన. కన్న తండ్రి, కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు. ఏడు విషయాలు ప్రభా హబక్కూకు గ్రంథములో రెండవ అధ్యాయము తండ్రి ప్రభా మొదటి మూడు వచనాల నుంచి మాతో మాట్లాడిన తండ్రి నీకు స్తోత్రాలు. ఎవరైతే ఇక్కడ శ్రమలు, బాధలు, కష్టాలు, నిందలు, అవమానాలు ఉంటున్నారో వారి జీవితంలో విడుదల కలుగునుగాక, వారి జీవితంలో అద్భుతము జరుగునుగాక, వారి జీవితంలో ఏడు తండ్రి రకాలమైన మేలులు, ఈ ఆశీర్వాదాలు మీ బిడ్డలు పొందుకుందురుగాక అని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా మీరు అనుగ్రహించుమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అద్భుతం చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు సూచక్రియలు చేసే దేవుడవు, మమ్మల్ని అందరినీ ఆశీర్వించమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.